ఈ ప్రొడక్ట్స్ అయితే ప్రతి ఒక్క ఇంట్లో ఉండాలి, ఎందుకంటే మనకి పూజా టైంలో చాలా బాగా యూజ్ అవుతాయి. నేను ఇక్కడ ముందుగా మంత్రాస్ బెల్ అయితే మీతో షేర్ చేస్తున్నాను. దీంట్లో థర్టీ ఫైవ్ మంత్రాస్ వస్తాయి అనమాట. దీన్ని నేనైతే జస్ట్ వన్ థర్టీ రూపీస్ కి మీషోలో తీసుకున్నాను. సో ఎలా వర్క్ అవుతుంది అనేది కూడా మీతో షేర్ చేశాను. మనకి పూజల టైంలో చాలా బాగా యూజ్ అవుతుంది.
ఈ బటన్ వచ్చేసి మనకి వాల్యూమ్ చేంజ్ చేసుకోవడానికి,
అండ్ ఈ రెడ్ బటన్ మనకి సాంగ్ చేంజ్ చేసుకోవడానికి అయితే ఇచ్చేసారు.
ॐ गणपतये नमः। ॐ हनुमते।
ॐ महालक्ष्म्यै नमो नमः। ॐ विष्णुप्रियाय नमो नमः। ॐ धनप्रदाय नमो नमः।
చూసారు కదా, చాలా బ్యూటిఫుల్ గా ఉంది ప్రోడక్ట్. అసలు మిస్ అవ్వకుండా డెఫినెట్ గా చెక్ చేసేయండి. మీకు లింక్ అనేది షేర్ చేస్తాను. ఇది మనకి కలశం డిజైన్ చేసుకోవడానికి కలశానికి స్టాండ్ అయితే వస్తుంది కదా, స్టిక్ లాగా. ఇది అమ్మవారికి పువ్వులు అలంకారంగా స్టాండ్ అయితే తీసుకున్నాను. చాలా బాగుంది. స్టెయిన్లెస్ స్టీల్ అయితే వస్తుంది. అండ్ మీకు క్వాలిటీ కూడా చూస్తున్నారు ఎంత స్ట్రాంగ్ అయితే ఇచ్చేసారో. ఇలాంటి స్టాండ్ ఒకటి ఉంటే మనకి అమ్మవారికి పువ్వులు పెట్టినప్పుడు పడిపోకుండా స్టిఫ్ గా అయితే ఉంటాయి. ప్రోడక్ట్ అయితే చాలా బాగున్నాయి. ఈ రెండింటి లింక్ కావాలి అనుకుంటే ఫాలో చేసి లింక్ అని కామెంట్ చేయండి, ఆటోమేటిక్ గా లింక్ వస్తాయి.